హాయ్ అండి, welcome back to Ammu's kitchen. నేను మీ సౌజన్య. ఈరోజు మనం చేపల నిల్వ పచ్చడిని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. మనం ఎంతో పర్ఫెక్ట్గా ఈ చేపల నిల్వ పచ్చడిని ప్రిపేర్ చేసుకుంటే ఎక్కువ రోజుల నిల్వ ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం ప్రాసెస్ని చూద్దాం. ముందుగా ఒక రెండు కేజీల వరకు ఫిష్ని తీసుకొని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలండి. వీటిని బోన్లెస్గా చేయించుకోవాలి మనం. boneless అయితే చేపల నిల్వ పచ్చడికి బాగుంటుందన్నమాట. ఇప్పుడు వీటిని శుభ్రంగా కడిగి ఒక టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఒక పావు స్పూన్ పసుపు వేసుకుని ఈ చేప ముక్కలకి పసుపుని ఉప్పుని బాగా పట్టించాలన్నమాట ముక్కలకి. ఈ విధంగా చేప ముక్కలకి సాల్ట్ పట్టించాక ఇప్పుడు వీటిని ఎండలో ఆరబెట్టుకోవాలి మనం. ఈ విధంగా ఎండలో ఆరబెట్టుకోవాలండి. ఒక వన్ అవర్ వరకు ఆరబెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని తీసేసుకోవాలి. ఒక వన్ అవర్ వరకు ఎండలో ఆరబెట్టుకొని తీసేసుకోవాలన్నమాట. కొంచెం డ్రై అయిపోతే సరిపోతుంది. ఇప్పుడు మనం వీటిని డీప్ ఫ్రై చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాక ఇప్పుడు మనం చేప ముక్కల్ని అందులో ఒక్కొక్కటిగా వేసుకోవాలన్నమాట. మీడియం ఫ్లేమ్లో వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. హైలో పెడితే త్వరగా మాడిపోతాయి, లోపల పచ్చిగా ఉంటుంది. అలా కాకుండా మీడియం ఫ్లేమ్లో మాత్రం వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ విధంగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మరి ఎక్కువ డీప్ ఫ్రై చేస్తే గట్టిగా ఉంటుందన్నమాట పీస్. అలా కాకుండా ఈ ఈ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఉంచుకుంటే సరిపోతుంది. ఇదే ప్రాసెస్లో మొత్తం కూడా డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని అదే ఆయిల్లో మనం ఒక మూడు టీ స్పూన్ల వరకు ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఒక నిమిషం వరకు పచ్చివాసన పోయేంత వరకు మగ్గించుకోవాలన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు మగ్గించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని అందులో ఒక నాలుగు టీ స్పూన్ల వరకు కారం వేసుకోవాలి. నాలుగు కానీ ఐదు టేబుల్ స్పూన్ల వరకు వేసుకోవచ్చండి. స్పైసీ ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు. అలాగే ఒక రెండు టీ స్పూన్ల వరకు ధనియాల పొడి వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా, ఒక హాఫ్ స్పూన్ వేయించుకున్న జీలకర్ర మెంతిపిండి వేసుకోవాలి ఒక హాఫ్ స్పూన్. వీటన్నిటిని కూడా ఒకసారి కలుపుకోవాలి. మనకి ఆయిల్ హీట్గా ఉంది కాబట్టి ఆ హీట్కే ఆ మసాలాలన్నీ కూడా మగ్గిపోతాయండి. ఇప్పుడు అందులో మనం వేయించి పెట్టుకున్న చేప ముక్కల్ని వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్నాక ఒకసారి కలుపుకోవాలండి. మరీ ఎక్కువగా కలుపుకోకూడదు, మామూలుగా కలుపుకోవాలన్నమాట. లేకుంటే ముక్కలు అనేవి చెదిరిపోతాయి. లైట్గా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ చేపల పచ్చడిని పూర్తిగా చల్లారబెట్టుకోవాలన్నమాట.
పూర్తిగా చల్లారినాక మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇది పూర్తిగా చల్లారినాక ఇప్పుడు అందులో నిమ్మరసం వేసుకోవాలండి. నిమ్మరసం పూర్తిగా చల్లారినాక మాత్రమే వేసుకోవాలి. ఒక మూడు పెద్ద సైజు నిమ్మకాయలని తీసుకొని అందులో నిమ్మరసాన్ని వేసుకోవాలి. వేడి మీద వేస్తే పచ్చడి అనేది చేదు వస్తుంది అనమాట. అందుకే పూర్తిగా చల్లారినాక మాత్రమే నిమ్మరసం వేసుకోవాలి. అంతే అండి. ఈ విధంగా మనం చేపల నిల్వ పచ్చడిని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ ప్రాసెస్లో చేస్తే చేపల నిల్వ పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందన్నమాట. మీరు ఒకసారి ఈ ప్రాసెస్లో ట్రై చేసి చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.